ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు.
వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు.
ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది? ఇంకోరు వస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవడూ శాశ్వతం కాదు. ఇద్దరే ఇద్దరే, ఒకడు జెండా మోసే కార్యకర్త, రెండు జగన్మోహన్ రెడ్డి చెప్తే మిగతా.
దుర్గా, అల్టిమేట్గా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుర్గా,
నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉన్న ఒక పార్టీ, నలభై ఏళ్ల రాజకీయ చాణక్యం ఒక వ్యక్తి సంకల్పం ముందు తల వంచింది.
ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు.
అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు, భయపడలా. కారణం, నమ్ముకున్నది ఎవరిని అంటే దేవుడిని, ప్రజలను నమ్ముకున్నాను కాబట్టి నేను భయపడలా.
మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తాను, లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు.
పదవులదేముందయ్యా, నేను నమ్మిన నన్ను నమ్ముకున్న మనుషుల కన్నా ఆ పదవులేమీ పెద్దవి కావని చెప్పు.
యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో, ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు,
ఒకటి చెప్తాను, గుర్తుంచుకో. మంచివాడు మొదట కష్టపడచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు.
వీళ్ళ మోసాల నుంచి అది కోపమైనప్పుడు ప్రజల్లోకి, ఆ కోపం నుంచి పుట్ ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తారు.
ఈ భాషకే భయము లేదు, ఒకటే భయం, దేవుడు అంటేనే. నేను దీన్ని నమ్మి పనిచేయను, దీన్ని నమ్మి పనిచేస్తాను.
చంద్రబాబు నాయుడు గారి మాదిరి నేను నాయకులను నమ్ముకోలేదు. నేను నమ్ముకున్నది ఎవరిని అంటే ప్రజలను నమ్ముకున్నాను, దేవుడిని నమ్ముకున్నాను.